హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కొత్త స్టాక్ వచ్చాయండి, మంచి మంచి కలెక్షన్స్. దసరా ఫెస్టివల్ వస్తుంది కదా, సో దసరాకి, ఫెస్టివల్కి, బతుకమ్మలకి అన్నిటికీ కూడా సెట్ అయ్యేలాగా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. స్టాక్ అంతా కూడా చాలా బాగుందండి. ఇలా మంచిగా డోలా సిల్క్లలో ఇంకా విస్కోస్ జార్జెట్ చాలా మంది అడుగుతున్నారు. సో మన బడ్జెట్లో తీసుకొచ్చానండి విస్కోస్ జార్జెట్. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లావెండర్ కలర్లో కూడా ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా శారీస్, ఇవి కూడా తీసుకొచ్చాను. విస్కోస్ జార్జెట్లోనేనండి చాలా కలెక్షన్స్ అయితే తెచ్చాను. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ఫాస్ట్గా ప్లేస్ చేసుకోండి. ఇలా బెనారస్లో కూడా మనకి ఇప్పుడు ఇలా వస్తున్నాయి కదా శారీస్, ఇలా కూడా తీసుకొచ్చాను. హాఫ్ శారీస్ అండి, చాలామంది హాఫ్ శారీస్ అడుగుతున్నారు. సో హాఫ్ శారీస్ కూడా తీసుకొచ్చాను తక్కువ బడ్జెట్లో. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి, మంచి మంచి స్టాక్ అయితే తీసుకొచ్చానండి. ఇలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. కావాలి అనుకున్న వాళ్ళు టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఇంకా పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి. Thank you for watching, bye.